మనకి బుచ్చి రూట్లో మధ్యలో రేబాల తగలద్ది. ఇది వచ్చేసి ముంబై హైవే రూట్ కలుస్తుంది. ఇది ఇది మనకి చూసారా, చుట్టూరు గ్రీనరీ గ్రీనరీతో ఉంది. ఏందంటే మీరు ఇంతకీ డౌట్ ఉంది కదా, ఇది వచ్చేసి వెంచర్ వర్తుస భవిష్య నిధి స్థలాలకు సంబంధించి. ఇక్కడ కానీ తీసుకుంటే మనకి చాలా బెస్ట్ ఆప్షన్స్ అనేవి అడ్వాంటేజెస్ కూడా ఉన్నాయి. ఇదేంటంటే ఇక్కడ నుంచి మనకి మూడు కిలోమీటర్ల్లో గీతాంజలి కాలేజ్ ఉంది. ఇంకోటి అడ్వాంటేజెస్ ఏందో అన్నీ మీకు చెప్తాను. ఈ సీసీ రోడ్లు నలభై అడుగులు. మళ్ళీ ఇక్కడ ఫ్లాట్ కట్టుకునే వాళ్ళకి ప్రతి ఇంటికి ఒక కుళాయి. మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ అనేది పెట్టారు ఇక్కడ. ఇంకోటి వచ్చేసి మనకి చుట్టూ ఒక ఫోర్ ఫైవ్ పార్క్స్ అనేవి ఉన్నాయి ఈ లేఅవుట్లో. ఇక్కడ ప్రస్తుతానికి ఫైవ్ హౌసెస్ అని అయితే పడున్నాయి. చూస్తున్నారా, ఆల్రెడీ ఎదురుగా మనకు కనబడుతున్న హౌస్ కూడా హౌసెస్ కూడా కట్టేసి స్టేయింగ్ అనేది జరుగుంది ఇక్కడ. మళ్ళీ మనకి ఇక్కడ నీటి సదుపాయం ఈ లేఅవుట్లో నలభై అడుగుల కింద నీటి సరఫరా అనేది చాలా అడ్వాంటేజ్ మనకి ఇది అందుబాటులో ఉంది. ఇది వచ్చి ఇది కనబడుతుందా చూడండి, ఇది వచ్చేసి క్లబ్ హౌస్. క్లబ్ హౌస్లో స్విమ్మింగ్ పూల్, తర్వాత కమ్యూనిటీ హాల్, తర్వాత కాఫీ షాప్, మెయిన్ ఇంపార్టెంట్ పిల్లకాయలకి లైబ్రరీ అనేది కడుతున్నారు. అది కన్స్ట్రక్షన్లో ఉంది. ఇగో ఈ చుట్టుపక్కల మనకి వెంచర్స్ చుట్టూ ట్రీస్ అనేవి చుట్టూరు ఉన్నాయి. ఇగో చూడండి, ట్రీస్ అనేవి మనకి చుట్టూరు ఉన్నాయి. తర్వాత ఇగో మనకి చుట్టుపక్కల వాల్ అనేది కట్టారు. అంటే బయట ఈ కాలుష్యం లేకుండా ఏదైనా దుమ్ము గిమ్ము ఏం పడకుండా చుట్టూరు పెద్ద వాల్ అనేది అయితే కట్టారు. ఇదిగో మీకు ఎదురుగా కనబడుతుంది, ఇది ఒక పార్కు. పార్క్ అనేది కట్టేశారు ఆల్రెడీ. అవి చిన్న చిన్న వర్కులు ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇది వచ్చేసి వేరే అతను, ప్రస్తుతానికి వర్షం పడుతుంది కాబట్టి అట్టుంది ఆడ ప్లేస్, మనకేం ప్రాబ్లం లేదు. వర్షం క్లియర్ అయినాక ఆ స్థలం కూడా నీట్గా కనపడుతుంది. ఇంకా మెయిన్ ఏంటంటే ఇది నోడా అప్రూవల్. ఈ ప్లేసు నోడా అప్రూవల్కి సంబంధించింది. మనకి హండ్రెడ్ పర్సెంట్ డాక్యుమెంట్ ఈ జరుగుద్ది, ఎటువంటి ఫేక్ అనేది ఉండదు.